సోమవారం వరల్డ్ హార్ట్ డే పురస్కరించుకుని లయన్స్ క్లబ్ సహకారంతో దివ్యాంగులకు ఉచిత మందులను పంపిణీ చేశారు. నంద్యాల లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం నిర్వహణలో సోమవారం సంఘం కార్యాలయంలో ప్రపంచ గుండె దినోత్సవాన్ని పురస్కరించుకొని 20 మంది దివ్యాంగులకు లయన్స్ క్లబ్ జిల్లా చైర్మన్, కళారాధన కార్యనిర్వాహక కార్యదర్శి రవిప్రకాష్ సౌజన్యంతో 15,000 రూపాయల విలువ చేసే నెలవారీ మందులు పంపిణీ చేశారు. నంద్యాల లయన్స్ క్లబ్ అధ్యక్షుడు సోమేశ్వర నాగరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం గౌరవాధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, అధ్యక్షులు ఎంపీవి రమణయ్య పాల్గొని మాట్లాడుతూ దీర్ఘకాలిక జబ్బులతో బాధపడే దివ్యాంగులకు నెలవారీ మందుల పంపిణీ నిరంతరం కొనసాగిస్తామన్నారు. మందులు కొనుగోలు చేసి ఉచితంగా పంపిణీ చేస్తామన్నారు. ప్రతి సంవత్సరం ఒక నెల మందులు ఉచితంగా అందిస్తున్న రవిప్రకాష్కు ధన్యవాదాలు తెలిపి శాలువా జ్ఞాపికతో సత్కరించారు.
దాదాపు 20 సంవత్సరాల నుంచి ప్రతి నెల దివ్యాంగులకి దీర్ఘకాలిక జబ్బులకు అవసరమైన మందుల్ని కొనుగోలు చేసి ఉచితంగా వారికి అందజేయడం జరుగుతోంది. ఇది ప్రతి నెల ఇస్తున్నాము. దీంట్లో కొన్ని నెలలు నంద్యాల లయన్స్ క్లబ్ సభ్యులు సహకారంతో చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా ఈరోజు ప్రత్యేకంగా దివ్యాంగులకి ఈ మందుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. నంద్యాల లయన్స్ క్లబ్ సీనియర్ సభ్యుడు, కళారాధన కార్యనిర్వాహక కార్యదర్శి రవిప్రకాష్ సౌజన్యంతో ఈరోజు మందుల్ని పంపిణీ చేయడం జరుగుతోంది. ఇది ప్రతి నెలా కూడా ఇవ్వడం జరుగుతుంది. దీర్ఘకాలిక జబ్బులతో బాధపడే దివ్యాంగులు ఎవరైనా ఉంటే వాళ్ళు నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం కార్యాలయము బాలాజీ కాంప్లెక్స్లో ఉంది. అక్కడికి వచ్చి సంప్రదిస్తే మందుల చీటీ, డాక్టర్ రాసినటువంటి ప్రిస్క్రిప్షన్ తీసుకొని వస్తే వారికి మందుల్ని ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఇది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇది దాతల సహకారంతో నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమానికి నిరంతరం సహాయ సహకారాలు అందిస్తున్న నంద్యాల లయన్స్ క్లబ్ కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ మందుల పంపిణీకి సహకారం అందించిన రవిప్రకాష్ కూడా సుదీర్ఘకాలంగా దివ్యాంగుల సంఘానికి సహకారం అందజేస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
దాత రవిప్రకాష్ మాట్లాడుతూ దివ్యాంగులకు సేవలు అందించడం వ్యక్తిగత సామాజిక బాధ్యతగా భావించి సహకరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, కోశాధికారి అమిదల జనార్దన్, నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీవి రమణయ్య, కార్యాలయ కార్యదర్శులు మధు, వెంకటేశ్వర్లు, సూర్య, దివ్యాంగ లబ్ధిదారులకు వారికి తోడుగా వచ్చిన వారు తదితరులు పాల్గొన్నారు.
వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంపు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా వికలాంగులకు మందులు అందిస్తున్నారు. చాలా సంవత్సరాలుగా కంటిన్యూస్గా వికలాంగులకు, దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వాళ్ళందరికీ కూడా ప్రతి నెల మందులు వేయడం అనేది చిన్న విషయం కాదు. ప్రతి ఒక్కరూ సహకారం అందిస్తేనే ఈ నిరంతరం కొనసాగడం జరుగుతుంది. ఈ విధంగా డాక్టర్ రవికృష్ణ గారి ఆధ్వర్యంలో ప్రతి నెల దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వికలాంగులకు మందులు అందజేయడం జరుగుతుంది. నా వంతు కృషిగా ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు వికలాంగుల సంఘానికి మరియు డాక్టర్ రవికృష్ణ గారికి, రమణయ్య గారికి, లయన్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శి సోమేశ్వర నాగరాజు గారికి, అలాగే ట్రెజరర్ జనార్దన్ గారికి, అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.